రోజు నిమ్మకాయ పులిహోర చేయబోతున్నా. ఇక్కడ ఆవాలు లేవన్నమాట. సో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా చేయాలో చేస్తున్నాను అనమాట. కరివేపాకు కూడా లేదు, ఈ వర్షానికి వెళ్ళి తీసుకురావడం కూడా కుదరదు. సో కొన్ని పల్లీలు, కొంచెం జీలకర్ర వేసా, పచ్చిశనగపప్పు కూడా వేసా. ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. ఇన్స్టెంట్గా ఏం టిఫిన్స్ లేకపోయినప్పుడు ఇలా చేసుకుంటే వేడివేడిగా తినవచ్చు. నిన్నటి అన్నం చాలా ఉందన్నమాట. అండ్ ఇక్కడ కాస్త పసుపు వేసా, కాస్త సాల్ట్ వేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాం, మాడిపోతుంది. రైస్ వేసుకుందాం. అన్నం గడ్డలు గడ్డలు ఉంది, దాన్ని చిప్పాను. సో నెక్స్ట్ లెమన్ పిండుకుందాం. ఇంకా ఫ్లేమ్ ఆపేసి అన్నం మొత్తాన్ని ఇలా ఒకసారి తిప్పుకోవాలి, కలుపుకోవాలి. లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చు. సాల్ట్ కాస్త తక్కువైంది, పులుపు కూడా లేదు. సో కాస్త లెమన్, కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. సో వేడి వేడిగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే లేవు, ఉన్న వాటితోనే ఎలా చేయాలో చూసేశారు కదా. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.